Hi, welcome to my channel. నేను మీ అనిత. ఈరోజు నేను మనకి ఇంట్లో దొరికే సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఒక మంచి స్వీట్ చేసి చూపించబోతున్నా. దాన్ని మా చిన్నప్పుడు సంపెంగ పూల స్వీట్స్ అనేవారు, కానీ ఇప్పుడు అందరూ పనసతొనల స్వీట్ అంటున్నారు. అది మీకు నేను ఇప్పుడు చేసి చూపించబోతున్నా. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం రండి. రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, కప్పున్నర చక్కెర, నాలుగు యాలకులు, ఆయిల్. ఇప్పుడు రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, చిటికెడు ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి బాగా కలపాలి. ముందు పిండి ఇలా కలుపుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ కలుపుకోవాలి. మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. పది నిమిషాలు కొంచెం సేపు నానబెట్టాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత ఇలా పిండి సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు పిండిని ఇలా రోల్ చేసుకోవాలి. అలా చేసుకొని చిన్న చిన్న కట్టింగ్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పొడి పిండి చల్లుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. పైన కొంచెం ఎడ్జి వదిలేసి మళ్ళీ ఇటు ఎడ్జి వదిలేసి ఇట్లా చిన్న చిన్నగా కటింగ్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిలో ఇట్లా రోల్ చేసి చివర్లో కాస్త అలా ఒత్తి ఇలా తయారు చేసుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
నూనె వేడెక్కాక ఇలా ఒకదాని తర్వాత ఒకటి నూనెలో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి.
ఇలా ఆయిల్ బబుల్స్ అన్నీ ఆగిపోయి కలర్ లైట్గా చేంజ్ అయిందంటే ఇవి అయినాయని అర్థం.
పాన్ పెట్టుకొని ఒకటిన్నర కప్పు షుగర్ వేసుకొని వన్ కప్పు వాటర్ వేసి పాకం పట్టుకోవాలి. ఇలాచి దంచుకొని ఈ పాకంలో వేయాలి, ఎందుకంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా లైట్గా తీగ పాకం రావాల. స్టవ్ ఆఫ్ చేసి పాకం వేడిగా ఉన్నప్పుడే అలా ఇలా డిప్ చేసి తీసుకోవాలి.
ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పాకంలో డిప్ చేసి తీసుకోవాలి.
కరకరలాడే పనసతొనల స్వీట్ రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.